50 సంవత్సరాల కుర్రోళ్ళు రాలేక నేను ఆ కింద కూర్చొని చూస్తున్నా. రెండు మాటలు ఈ స్థలానికి వచ్చేదానికి.
కర్ర అంటే చేతికి నువ్వు అన్యాయం నిలబడి మాట్లాడు.
నేను కింద నిలబడి చూస్తున్నా. రెండు మాటలు నిలబడి మధ్యన వచ్చిండు. నాకు 84 సంవత్సరాల వయసు గల కాలిరిగి ఈ స్థలానికి, ఈ పరిశుద్ధ స్థలానికి ఎవరు నడిపించిండ్రు?
దేవుడు.
దేవుడు. మరి దేవుడు నడిపించిండంటే ఆ దేవుడు కాలిరిగి 84 సంవత్సరాల వృద్ధున్నవాడు ఆ దేవుడు నడిపించిండు. ఒక వాక్యంలో ఉన్నది, ఆ ఒక్క కుంటివాడు.